అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా మనం ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు హౌసెస్ జియో మ్యాపింగ్ జరుగుతుంది. అంటే ఇప్పుడు మన దగ్గర డేటా అంటే ఉంటుంది, ఒక సచివాలయం వారీగా ఆ సచివాలయంలో నివసిస్తున్న ఈ యొక్క ఫ్యామిలీస్ డేటా ఉంటుంది. ఇప్పుడు మనం చేస్తుంది ఏం లేదండి, ఆ ఫ్యామిలీ ఎక్కడైతే రిసైడ్ అవుతుందో, నివసిస్తున్నారో ఆ నివసిస్తున్న ఫ్యామిలీ యొక్క జియో కోఆర్డినేట్స్ని జియో ట్యాగ్ చేయటం జరుగుతుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వము ఈ సర్వీసెస్ అనేది ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండటం కోసము, ఇమీడియట్గా ఎటువంటి డిలే జరగకుండా చేయటం కోసం గాను ఈ యొక్క జియో ట్యాగింగ్ అనేది మొదలుపెట్టింది. అయితే దీంట్లో జియో ట్యాగ్ గాను మన సచివాలయ సిబ్బంది మన యొక్క గృహాలకి రావటం జరుగుతుంది. సచివాలయ సిబ్బంది మీరు మీరు నివసిస్తున్న గృహాల యొక్క ఫోటో తీసుకొని దానికి అట అథెంటికేషన్ మీ ద్వారా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, మీ బయోమెట్రిక్ కానీ ఫేస్ అథెంటికేషన్ ద్వారా కానీ. ఎందుకు అంటే ఒకరిది ఒకరికి మ్యాపింగ్ కాకుండా కరెక్ట్గా ఈ యొక్క కార్యక్రమం అనేది హండ్రెడ్ పర్సెంట్ యాక్యురసీతో జరగటం కోసము ఈ యొక్క బయోమెట్రిక్ అథెంటికేషన్ అనేది, బెనిఫిషరీ యొక్క బయోమెట్రిక్ అథెంటికేషన్ అనేది పెట్టారు. అప్పుడు దానివల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదండి. ఇదంతా కూడా మీ యొక్క సౌలభ్యార్థము, ఈ యొక్క రెవెన్యూ సర్వీసెస్ కావచ్చు, మున్సిపల్ సర్వీసెస్ కావచ్చు, ఇవన్నీ సకాలంలో అందుబాటులోకి రావటానికి ఈ జియో కోఆర్డినేట్స్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఓ బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా, ఓ క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నా ఎక్కువ రోజులు డిలే కావటం కానీ ఆఫీసులకి వెళ్ళి చేసుకునే అవసరం లేకుండానే ఇది పూర్తి స్థాయిలో అందుబాటులోకి రావడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రజలందరినీ కూడా ఈ యొక్క కార్యక్రమానికి సహకరించవలసిందిగా, మీ దగ్గరికి వస్తున్న మన సచివాలయ సిబ్బందికి సహకారం ఇవ్వాల్సిందిగా కోరటం అవుతుంది. ఇబ్బందులు కూడా రావు. తర్వాత మనం ఏదన్నా అవకాశం ఉన్నా మనం సచివాలయ సిబ్బందినే పంపిస్తున్నాము. దీంట్లో వేరే వాళ్ళని ఎవరిని అసైన్ చేయలేదు. వాళ్ళందరూ కూడా మీ అందరికీ ఎప్పుడూ పరిచయం ఉన్న వాళ్ళే. అలా ఐడి కార్డు ఇవ్వటం కావచ్చు, లేదు మీకు డౌట్ ఉంటే కనుక మున్సిపల్ ఆఫీస్ యొక్క ఆఫీస్కి ఫోన్ చేసి ధృవీకరించుకోవచ్చు. సచివాలయంలోని మనకి తెలిసిన ఇంకొక ఎంప్లాయీని కూడా ధృవీకరించుకోవచ్చు. అటువంటి ఇబ్బంది లేదండి. రాబోయే కాలంలో ఇంకా ఏదైనా మనకి పూర్తి యాక్యురసీ రావటం కోసమే ఇది ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఆధునిక కాలం అంతా కూడా మనము టెక్నాలజీ అనేది మనకి ఉపయోగం పాజిటివ్ వేలో ఉపయోగించుకోవటం అంటే ముందస్తుగా మనకు సంబంధించిన సమాచారం కానీ, మన యొక్క హౌస్ మ్యాపింగ్ కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వము మనము జియో ట్యాగింగ్ అనేది ఉపయోగపడుతుంది అని చెప్పేసి తెలియజేస్తాను.
హౌస్ జియో ట్యాగింగ్ చేస్తాం మనం నెట్లో.
ఆ అడ్రస్ కనుక్కోవడానికి ఈజీగా ఉంటుంది.
అంటే ఈ సచివాలయ సిబ్బంది ఇప్పుడు అనేక పథకాలకి, ఆ పథకాలు అనేది సంక్షేమ పథకాలే కాదండి, యాక్చువల్ సంక్షేమ పథకాలు కూడా తీసుకున్నట్లయితే కనుక మనకి ఇప్పుడు ఈ బెనిఫిషియర్స్ అనే వాళ్ళు దొరకటం లేదని ఉన్నారని, చాలాసార్లు బెనిఫిట్ బెనిఫిట్స్ వస్తున్నప్పటికీ కూడా వాళ్ళు అందుబాటులో లేరని, మైగ్రేషన్ అని ఇలాంటివన్నీ వస్తూ ఉన్నాయి. ఒకసారి మనకి దీని ద్వారా కూడా ఎవరు ఎక్కడున్నా కూడా మ్యాపింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు సపోజ్ టు బి వేరే వాళ్ళు ఇప్పుడు మైగ్రేట్ అయిపోయి ఉన్నారు, ఇప్పుడు ఇక్కడికి వచ్చారు, మంగళగిరిలో నివసిస్తున్నారు. మేబీ మంగళగిరి ఆ పరిధి సచివాలయంలో లేకపోవచ్చు, లేదా అసలు మంగళగిరి సచివాలయంలో ఇంతకుముందు మ్యాపింగ్ అయి ఉండొచ్చు. ఈ నాలుగు సంవత్సరాల్లో మైగ్రేషన్ వచ్చినప్పుడు వాళ్ళని మనం ఇప్పుడు జియో ట్యాగ్ చేయటం ద్వారా ఇక్కడ వాళ్ళ యొక్క అథెంటికేషన్ ఉంటుంది. ఇప్పుడు సపోజ్ టు బి పెన్షన్ కానీ ఏదైనా అప్లై చేసుకోవాలంటే మ్యాపింగ్ అయి ఉండాలి ఖచ్చితంగా అని మనము పెడుతున్నాము. ఆ మ్యాపింగ్ ఈ నాలుగు సంవత్సరాల్లో ఒక చోటు నుంచి ఇంకో చోటకి చాలామంది మారిపోయారు. దీనికోసమని ఎప్పుడో అప్పుడు వాళ్ళు ఎక్కడో నివసించిన చోటకి ప్రతిసారి వెళ్ళి రావటం ఇవన్నీ కూడా ఇబ్బంది అవుతున్నాయి. అలానే అథెంటికేటింగ్గా ఇప్పుడు మనము గౌరవ ప్రభు ముఖ్యమంత్రి గారు మన యొక్క పెన్షన్ని ఎవరింటి దగ్గర బెనిఫిషరీ ఇంటి దగ్గరే ఇవ్వాలి అనేది మనం ఖచ్చితంగా రూల్ పెట్టుకున్నాం. అది ఇప్పుడు బెనిఫిషరీ మ్యాపింగ్ అయితే చక్కగా అదే ఇంటి దగ్గరలోనే వాళ్ళ యొక్క అథెంటికేషన్ వచ్చిద్ది. అప్పుడు బెనిఫి ఆ బెనిఫిట్ అనేది వాళ్ళకి డోర్ లెవెల్లోనే చేర్చాము అనే దానికి మనకి పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ కూడా వచ్చిద్ది అనమాట. సో జియో ట్యాగింగ్ వల్ల ఏంటంటే పూర్తిగా ఈ యొక్క ఈ డిస్టర్బెన్సెస్ ఏమైనా ఉంటే ఇక్కడ ఇదే పరిసరాల్లో మనం నివసిస్తున్నారు అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎవరెక్కడ నివసిస్తున్నారు అనేది బెనిఫిట్స్ కూడా అందుబాటులోకి రావడానికి అవకాశం ఉంటుంది. ప్రతిసారి మనం చూస్తుంటాం, మీరు అక్కడ మ్యాపింగ్ అయ్యారు అక్కడికే వెళ్ళండి, లేదా శ్రీకాకుళం వెళ్ళండి, విజయనగరం వెళ్ళండి, పనుల మీద చాలామంది ఇటువైపు వస్తూ ఉంటారు. వాళ్ళందరినీ కూడా మనం అక్కడికి వెళ్ళండి ఇక్కడికి వెళ్ళండి అని చెప్తూ ఉంటాము. ఇప్పుడు అలా సమస్య లేకుండా కూడా ఉంటుంది దీని ద్వారా.
ఈ కుటుంబాలే లేదా హౌసెస్ అండి జియో ట్యాగింగ్?
జియో ట్యాగింగ్ కుటుంబాలండి. ఆ కుటుంబంలో ఒకళ్ళు ఎవరో ఒకళ్ళు ఈ ఈ హౌస్కి వాళ్ళని మ్యాప్ చేయటం అనమాట. ఒక్కళ్ళు ఎవరో ఒకళ్ళు దానికి అథెంటికేషన్ ఇస్తే అది మ్యాప్ అయిపోతుంది ఆ హౌస్కి.
ఇప్పుడు ఎన్ని హౌసెస్ ఉన్నాయి, ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, ఎన్ని హౌసెస్ ఉన్నాయండి?
అంటేనండి మనకి అర్బన్ రూరల్
కుటుంబాలు వేరు, హౌసెస్ వేరు కదా.
కుటుంబాలు మనల్ని హౌస్ హోల్డ్స్ కింద కుటుంబాలనే హౌస్ హోల్డ్స్ కింద తీసుకుంటామండి అర్బన్ వర్క్ అది ఎక్కడైనా కూడా
ఎన్ని హౌస్ హోల్డ్స్?
అంటే ఒకే ఇంట్లో మూడు నాలుగు ఫ్యామిలీస్ ఉండొచ్చు కదండి, టెనెంట్స్ టెనెంట్స్.
అలా తీసుకో అది మనము కుటుంబం అన్నా హౌస్ హోల్డ్ అన్నా ఒకే దీంట్లో తీసుకుంటామండి. అవి వేరే పర్పస్కి అంటే మనం సపోజ్ టు బి పాపులే అదే ప్రాపర్టీస్ ఎన్ని ఉన్నాయి, ఎన్ని బిల్డింగ్స్ ఉన్నాయి, లేదంటే ఈ ఆర్టీఎంఎస్ ట్యాక్స్ అదే ఎన్ని ఇళ్ళకి మనం తిరగాలనే దానప్పుడు అట్లా చూస్తాం. కానీ దీని వరకు ఒక కుటుంబము అంటే ఒక హౌస్ హోల్డ్ అంటే ఒక ఫ్యామిలీ అని అండి.
ఎన్ని ఉన్నాయి మేడం?
మనకి మొత్తం ఎనభై ఎనిమిది వేలు ఉన్నాయండి.
కార్పొరేషన్లో
ఎనభై ఎనిమిది వేలు అంటే మన మంగళగిరి, తాడేపల్లి మరియు మన యొక్క విలేజెస్ ఏవైతే ఉన్నాయో ఎంటీఎంసీ పరిధిలో ఎనభై ఎనిమిది వేల హౌస్ హోల్డ్స్ ఉన్నాయండి.
ఎంటీఎంసీ పరిధిలో అండి.
ఎన్ని బృందాలు చేస్తాయండి?
ఇప్పుడు ప్రతి సచివాలయము మొత్తము అరవై ఐదు సచివాలయాలు ఉన్నాయి. అరవై ఐదు సచివాలయాల్లో ఒక అత్యవసర సర్వీసులు ఉన్న వాళ్ళని, అంటే ఏఎన్ఎం లాంటి వాళ్ళని, ఏఎన్ఎంస్, ఎనర్జీ అసిస్టెంట్స్ ఇలాంటి వాళ్ళని మినహాయించి మిగిలిన వాళ్ళందరినీ కూడా దీంట్లో పెట్టామండి. మొత్తం మనకి ఆరు వందలు ఐదు వందల యాభై మంది దీని మీద వర్క్ చేస్తున్నారండి.
ఎన్ని రోజుల్లో పూర్తి చేయాలనండి?
మన మనదైతే కనుక పది రోజుల్లో కంప్లీట్ చేయాలనండి. ఆల్రెడీ అంటే మనము ఈ రోజుకే టార్గెట్ పెట్టుకున్నాము. బట్ మనకి లాస్ట్ అదే మొన్న మొన్న సోమవారం నుంచి మొదలైందండి అన్ని చోట్ల.
ఎన్ని రోజులు అయిందండి స్టార్ట్ చేసి?
ఇప్పటికి వారం రోజులైంది మొదలయ్యి. ఇప్పటికి మనము ఇంకా మనకి ప్రాబ్లం అయితే ఉంది. అంటే మన స్టాఫ్ అనే వాళ్ళ లిమిటేషన్స్ కొన్ని ఉన్నాయి. కొంతమంది లీవుల్లో ఉంటారు కావచ్చు, కొంతమంది డెప్యుటేషన్లు కావచ్చు. దాని ద్వారా పూర్తి స్థాయిలో గ్యాప్ ఉంది. వచ్చే మంగళవారానికల్లా కంప్లీట్ చేసుకుంటామండి మనం.